హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరి జీవితం డేంజర్లో పడబోతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదే అని చెప్పుకోవాలి. అంటే దేనినైనా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే వరకు దాని అంతు చూడు వీరు వీడరని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతగా కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతనే వీరు ఏ పనినైనా మొదలు పెడతా ఉంటారు. అంటే ఏ పని చెయ్యాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ మొదలు పెడతారు. వీరి యొక్క సమక్షం లేనిదే వీరు ఏ పని కూడా నిర్వహించరు. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాశి వారైతే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. అంటే వీరు ఏ పనిని మొదలుపెట్టినా విజయవంతంగా సక్సెస్ఫుల్గా అయితే వీరు సాధిస్తూ ఉంటారు.
అలాగే కుంభరాశి వారైతే గత కొన్ని కాలంగా అంటే కొన్ని రోజులుగా వీరు చాలా కష్టాలను అనుభవించారు. ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఇప్పుడు శని ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది కనుక వీరికి శుభకాలం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు గతంలో ఇతరుల సహాయాన్ని ఆశ్రయించారు, కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇతరులకు సహాయం చేసే స్థాయికైతే వీరు ఎదుగుతారు. అలాగే ఈ కుంభరాశి వారికి తెలియకుండానే వీరికి దైవ బలం కూడా రక్షిస్తూ ఉంటుంది. ఇక ప్రతికూల ఫలితాలు ఉన్నా కూడా వాటిని తక్కువగా అనుభవించే విధంగా దైవం మిమ్మల్ని రక్షిస్తుంది. దీనికి కల కారణం మీ యొక్క మంచి గుణం, మీ యొక్క ధన దయగుణం, ఇతరులకు మంచి చెయ్యాలి అనే ఆలోచన మీలో ఉంది కనుక. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరైతే తీసుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్తగా తీసుకోకపోతే మాత్రం మీ జీవితంలో నష్టపోయే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఇక ఈ రాశి వారి అనుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఇక కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అంశాలు, ఉన్నత చదువులకు సంబంధించిన అంశాలు, ఇలా అన్నిటిలోకి వీరికి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి మీరు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో మీ దాంపత్య జీవితానికి సంబంధించిన గతంలో ఏవైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు కృషి చేస్తారు. ఇక మీ కుటుంబంలో కూడా మీ యొక్క మాటకు విలువ అనేది చాలా పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ మాటను అనుసరిస్తారు. అలాగే మీ మాటను వేదవాకుగా వారు భావిస్తారు. ఇక సంతోషంగా గడిపే సమయం అయితే కనిపిస్తుంది. ఇక మీ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్ లేదు అని అనుకునే వారికి సెటిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ సమయంలో మీకు ముఖ్యమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయని చెప్పుకున్నాం కదా, అందులో మీరు శుభవార్తలు వినే సంఘటనలు కూడా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక మీ పిల్లలకు సంబంధించిన విషయాల్లో మీరు శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. ఇక వివరాలకు వస్తే గనక ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరు కొన్ని విషయంలో జాగ్రత్తగా తీసుకపోతే మీ మా మీ యొక్క జీవితంలో అయితే డబ్బు పరంగా అయితే చాలా నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు ప్రతికూల ఫలితాలు అయితే ఈ రోజున ఉన్నాయి కనుక మీరు ఏ విషయంలో అయినా కా కనుక ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి లాభాలు పొందాలన్నా ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించి అయితే ఈ కుంభరాశి వారైతే పెట్టుబడులు పెట్టండి. లేదంటే మీరు చాలా డేంజర్లో అయితే పడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉన్నాయి. దాని ద్వారా మీరు ఈ రోజైతే చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే మీరు చాలా అలాగే కుంభరాశి వారికి శత్రువులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎదుగుతుంటే ఓర్వలేని కొంతమంది అయితే మనకు చాలామంది అయితే ఉంటారు కనుక ఇలా ఈ కుంభరాశి వారికి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజైతే కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే వారి వారి వల్ల మీకు కొంచెం నష్టం కలిగే అయితే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వారు మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు కనుక మీ ముందర చాలా బాగానే ఉంటారు, కానీ మీ పక్కన ఉంటూ మీకు గోతులు తీస్తూ ఉంటారు. మీ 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 యొక్క మిమ్మల్ని అయితే చెడు ప్రచారం చేయాలని అయితే వారైతే చూస్తున్నారు. అందుకే మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. లేదంటే మీ జీవితంలో నష్టపోయే పరిస్థితులు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అయితే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూల ఫలితాలు ఏర్పడబోతాయి. కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా చాలా బాగున్నాయి. కానీ ఒక్క విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డేంజర్లో మీరైతే ఉన్నారని చెప్పుకోవచ్చు. దాని తర్వాత వేరే పరిస్థితుల్లో కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఉన్న ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వరకు ఇక ఈ కుంభరాశి వారి మీక మీ ప్రేమ వ్యూహానికి సంబంధించిన అంశాలకు తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఇక ఈ రాశిలోని వారు మీ ప్రేమ గురించి ఇంట్లో చెప్పి ఒప్పించాలి అనుకుంటే మాత్రం మీరు మూడో వ్యక్తి యొక్క జోక్యం అస్సలు కూడా తీసుకోకండి. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా వారి యొక్క ఇంకో మూడో వ్యక్తిని మీరు జోక్యం చేసుకొని మీ యొక్క ఇలా చేయాలి అనుకుంటే వారి వల్ల అయితే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరే ఆ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకి, మీ పెద్దవారికి మీరే తెలపడం చాలా మంచిది. కనుక ఈ కుంభరాశి వారికి అయితే కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని సానుకూల ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కనుక మీరు శివార్ధన చక్కటి ఫలితాలు అయితే కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించడం ద్వారా మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.